ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది ఎలక్షన్ల ముందు. అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారెంటీలో భాగంగా గృహజ్యోతి కార్యక్రమంలో భాగంగా ఎలుకుర్తి హవేలీ గ్రామంలో కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఎలుకుర్తి గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ఉచిత కరెంటు లబ్ధి పొందే విధంగా Aadhaar card, ration card, phone number తీసుకుంటూ వాళ్ళని మోటివేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఉచిత కరెంట్ ఉందో అదందరూ కూడా లబ్ధి పొందాలి, ఎవరు కూడా ఊళ్ళో మిస్ కాకుండా ఉండాలని చెప్పి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. దీనితో ఆధార్ కార్డు, ఎవరైతే Aadhaar card, ration card, phone number అందరు కూడా ఆ మీటర్ మీద స్లిప్ రాసి అంటేస్తే మీకు 200 యూనిట్లు ఫ్రీ ఉంటుంది. కాబట్టి అందరు కూడా మీరు ఇది దృష్టిలో పెట్టుకొని కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసరికి మీరు మీటర్ల మీద స్లిప్ మీద రాసి పెడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో అవన్నీ కూడా ఇప్పటికే నాలుగు గ్యారెంటీలు అమలు చేసింది. అందులో భాగంగా ఈ గృహజ్యోతి కూడా అమలు అవుతుంది. కాబట్టి మీరందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.